నమస్కారం, NSTV news కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ భోగి శుభాకాంక్షలు. మరి ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలను చూద్దాం.
మతిలేని మహిళను అక్కున చేర్చుకున్న ammavadi బృందం. ఈమె తమిళనాడు కాట్పాడిలో తిరుగుతుండగా కొంతమంది ఆకతాయిలు ఆమె వెంటపడి వేధిస్తున్న విషయం తెలుసుకున్న స్థానికులు విచారించగా తెలుగు మాట్లాడడంతో గుడిపాల మండలంకు చెందిన టైలర్ షాప్ డేవిడ్కు తెలుపగా అతను ఆమెను విచారించగా లక్ష్మీ సుప్రజ అని రాయచోటి వద్ద అని చెప్పిందని వెంటనే అమ్మఒడికి సమాచారం ఇచ్చిన వెంటనే ammavadi పద్మనాభనాయుడు తన సిబ్బంది కల్పన, లలిత, లక్ష్మి, నవీన్ వెళ్లి ఆమెను స్థానిక కౌన్సిలర్ అన్బు సమక్షంలో అమ్మఒడికి తీసుకుని వచ్చారు. ఆమెకు స్నానం చేసి హాస్పిటల్లో మెరుగైన వైద్యం చేసి ఆమె కుటుంబానికి చేర్చుతామని పద్మనాభనాయుడు తెలిపారు. ammavadi సేవలను కాట్పాడి వాసులు అభినందించారు.
పోతాలే,
మా కూడా వదలమ్మా, మా కూడా
పోతే ఇంక బయలుదేరుతాను.
మీరు కింద ఉండండి, వాళ్ళు రప్పిస్తాను. లేదు బస్సులు కూడా ఎక్కిస్తాము.
మీ కూడా இருக்கும்.
కరెక్ట్గా మీరు అడ్రస్ చెప్తే కదా మీది సొంత ఊరు
నెల్లూరు రాజంపేట పోతా.
నెల్లూరు రాజంపేట. సరే, మా అంగడి కాడ కూర్చుంటారా? నేను వాళ్ళని రప్పిస్తాను. ఇక్కడ వాళ్ళకి అడ్రస్ తెలియదు కదా, మా అంగడి కాడ కూర్చోండి. ఇక్కడనే అంగడి, అక్కడ టైలర్ అంగడి ఉంది కదా.
వాడు ఎవరన్నా వస్తా అంటారు, ఈడుంటా లేదు కూర్చొని
ఇక్కడ పని కాకుండా మా ఆడవాళ్ళు కూర్చొని మాకే మిమ్మల్ని చూస్తే మనసులో ఏం రాయదు, ఇంత పెద్దోళ్ళుగా బతుకున్నట్లుంది మీరు.
కానీ మేము పెద్దోళ్ళమే ఉన్నాము.
ఏం కూర్చుంటారు?
మొగనికి ఎన్నో మాట వచ్చిందంటే పనుల మీద ఉన్నారు
మేము మీ ఇంటి ఆయనతో కూడా కావాల్సిన మేము మాట్లాడతాం. ఏం చెప్పాలన్నా చెప్పండి. మేము ఫోన్ నెంబర్ ఉంటే ఏంటి, మేము మాట్లాడతాం.
వాళ్ళు, పనుల మీద ఉన్నారు.
మా
పనుల మీద ఉన్నారు.
పండ్ల పైన ఉండాలా? సరే సరే, మా అంగడి కాడ వచ్చి కూర్చోండి మా. నేను మీ
ఈయనే కూర్చుంటారు, ఇంక బయలుదేరుతా మళ్ళీ. ఎందుకు ఆడ నువ్వు ఎవరు వస్తారంటే అక్కడ
ఆ, అదే అదే వస్తానండ్రి ఇప్పుడు ఇంకొంచేపులో వస్తారు. దానితో మీరు అక్కడ కూర్చుంటారంటే అట్లే పంపిస్తాము అనేసి.
మీకు సేఫ్టీగా ఉంటుంది కదా, ఏనో అనాథ మారి కూర్చొని ఉండారు కదమ్మా మీరు.
ఉన్నీలే, యాడ చల్లగా ఉంటుందని
మా అంగడి కాడ కూడా చల్లగా ఉంది, కూర్చోండి.
మళ్ళా
ఆయన తోడు ఉంటారు మీకు, మీరు ఆయన తోడు కూర్చొని మాట్లాడతారు. సరే మా.
ఎవరో వస్తారంటే బయలుదేరుదామని.
ఎప్పుడు నిలువు పెట్టద్దు. అప్పుడప్పుడు ఫోటోలు తీయాలంటే ఇది అది ఇది ఇది నొక్క పైకి పెట్టి నొక్కలు.
ఫోటోలు తీయాలండి ఇక్కడ.
ఇప్పుడు కట్ చేసి తీసుకున్నా సార్. ఈ పక్క పెట్టి.
ఇట్లా ఇట్లా
ఏ బాయ్ బయట జీ బాయ్ సార్ ఆయన బయట.
దా.
ఏ కూర్చోబెట్టారు అక్కడ.
ఏయ్.
ఏ ఎడున్న మంచం
నువ్వు కూర్చో, ప్రస్తుతానికి ఈడ కూర్చో, నిలబెట్టేస్తున్నాను సార్.
ఆ మంచం తెచ్చేసి
ఈడ కూర్చో, పైన పెడతామ్మా.
ఆ దీంట్లో పెట్టండి నమ్మ, ఆ దీంట్లో పెట్టండి.
అందులో సార్ ఫస్ట్ ఉన్నారంటే అన్ని సపోర్ట్ చేస్తున్నారు సార్ మీరు. రామా ఇట్లా రా,
ఎమ్మెల్యే పోతుంటే వెనకాల ఇట్లా ఒకటి అందరూ. మీరు వాళ్ళని లోపల ఉంటే లోపల పెట్టి మెయింటైన్ చేస్తాను కదా. ముప్పై సెకండ్లు కాదు.
ఇట్లా పదమ్మా, ఇట్లా పదండి, ఇట్లా పదండి.